ఇవి ఉండడమే నల్లగా ఉంటుంది. మాడినవి తెలియదు, మాడంది తెలియదు, వేగినవి తెలియదు, వేగంది తెలియదు. హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు సున్నుండలు చేస్తున్నా అండి. మామూలుగా పప్పుతో చేస్తారు కదా చాలామంది, పప్పుతో పొట్టు మీద పప్పుతో చేస్తే బాగుంటుంది అని అంటారు. పొట్టు మీద పప్పు లేదు, మినుములే ఉన్నవి. పప్పు అయితే ఏంది, మినుములు అయితే ఏంది అని మినుములు అయితే వేయించుతున్నా. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇవి మంచి సువాసన వస్తుంది వేగినాయి అని తెలిసిన తర్వాత మనకు అప్పుడే అర్థమైపోతుంది. ఒకవేళ తెలియకపోతే కొంచెం చల్లగా చేసుకొని నోట్లో వేసుకోవాలి, లేకపోతే నాలుక సుర్రు అనేది నాలుక సుర్రు అంటుంది, బొగ్గలు కూడా వస్తుంది ఒకవేళ. అందుకే కొంచెం మనకు సువాసన అప్పుడే తెలిసిపోతుంది మినుములు వేస్తుంటే. ఒక వాయి వేయించి పెట్టినా అండి. ఇవి నోట్లో వేసుకుంటే అప్పుడే మనకు తెలిసిపోతుంది. కొంచెం పొట్టు నలిపినామంటే లోపల కలర్ కూడా చేంజ్ అయ్యి ఉంటుంది. నోట్లో వేస్తే అప్పుడే టేస్ట్ కూడా వేరే ఉంటుంది. ఇవి మంచిగా నలుగుతుంది నోట్లో వేసుకున్న. పచ్చివి అయితే అంత తొందరగా నలగవు. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. కొద్దిగా తేడా అనిపిస్తున్నాయి కదా, ఇవి వేగినవి, ఇవేమో వేగనివి, కొంచెం తేడా అనిపిస్తున్నాయి కలర్ అయితే. అన్నీ మంచిగా పండుగ వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. బాగా చల్లగా అయినాయి అని అనుకున్న తర్వాతనే మిక్సీలో వేసుకోవాలండి. వేడిగా ఉంటే మిక్సీ వేడికి అది మిక్సీ చాలా వేడైపోతుంది. అట్లా మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి. చూసిండ్రా మెత్తటి పొడి ఎట్లయితుంది, వేగినవి మెత్తగా పొడి అవుతుందండి. అంత రెడీ చేసి పెట్టుకోవాలి అట్లా. తర్వాత కొన్ని వేయించిన పల్లీలు కూడా మరీ మెత్తటి పొడి కాకుండా కొంచెం ప కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొచ్చినండి. దాంట్లో వేసేసిన ఈ మినపపిండి ఏదైతుందో అందులో ఆ పల్లీ పొడి కూడా కలిపేసిన. ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల మినుములు తీసుకున్నా అండి. నాలుగు గ్లాసుల మినుములు తీసుకున్నా, ఒక గ్లాసు పల్లీలు కూడా ఒక గ్లాస్ తీసుకున్నా. అవి ఐదు గ్లాసులు అయినాయి కదా, ఒక నాలుగు గ్లాసులు అయితే బెల్లం పోసుకుంటున్నా. మామూలుగా అయితే బెల్లం కూడా ఆ పిండితో కలిపి మళ్ళీ మిక్సీకి వేస్తే పిండితో బాగా కలిసిపోతుంది. అయితే నేను ఇలా కొంచెం వాటర్ వేసి బెల్లం కరిగిచ్చి కలుపుదామని అనుకుంటున్నా. ఇంకో రకంగా చేస్తున్నా నేను ఇట్లా. అట్లా నాలుగు గ్లాసుల బెల్లం అయితే పోసుకుంటున్నా, కట్ చేసిన బెల్లము. బెల్లంలో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్ అయితే పోసి స్టవ్ మీద పెడుతున్నా అండి. ముందు కొంచెం తక్కువ ఉన్నాయని చెప్పి మళ్ళీ కొన్ని నీళ్ళు తెచ్చి పోసి అట్లా స్టవ్ మీద కరిగేయడానికి పెట్టేసిన. అట్లా ఒక పది వరకు ఇలాచీలు తీసుకొని దాంట్లో పౌడర్ చేసుకున్నా అండి. తొక్కలు అవి రాకుండా పొడి చేసుకొని దాంట్లో కలుపుకుంటున్నా. తర్వాత ఒక గ్లాస్ అన్ని నువ్వులు కూడా వేయించి కలిపిన అండి. నువ్వులు కూడా మంచిది కదా ఆరోగ్యానికి అని చెప్పేసి నువ్వులు దాంట్లో వేస్తున్నా. నెయ్యి ఒక వంద గ్రాముల నెయ్యి పోస్తున్నా అండి. మామూలుగా సున్నుండలకైతే మొత్తం నెయ్యితోటే పోసుకుంటారు కదా, మరీ ఉత్త నీళ్ళతోటి చేస్తే బాగుండదని చెప్పి కొంచెం నెయ్యి కలిపిన అట్లా. ఇప్పుడు ఈ నెయ్యి ఇదంతా మంచిగా కలిసేటట్లు ఆ పిండికి అంతా నెయ్యి పట్టించుకుంటే తర్వాత ఆ బెల్లం పాకం కూడా చేసి పెట్టుకున్నా అండి. అక్కడ పాకం పోసి తర్వాత కలిపి ఇంకా ముద్దలు చుట్టేసుకోవడమే ఇది. ఇందులో బెల్లం పాకం కాకుండా మనము ఖర్జూర పండ్లు ఉంటాయి కదా, ఆ ఖర్జూర పండ్లను కూడా మిక్సీ పట్టుకొని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు డయాబెటిక్ వాళ్ళు కూడా తినడానికి వస్తుంది అట్లా.
నీళ్ళు పోసి కరిగించుకొచ్చిన అండి బెల్లము. పాకం రావాల్సిన పని లేదు, ఉరికి కరిగించుకొచ్చిన దీంట్లో పోస్తున్నా. కొంచెం చల్లారాలని ఇంకా వేడిగానే ఉంది ఇది.
పల్లీలు కూడా అట్లే పలుకులు పలుకులు వేస్తే బాగుంటాయేమో అనిపించింది నాకైతే. పలుకులు పలుకులు వేసుకుంటే కూడా చాలా బాగుంటాయండి. ఇట్లా బెల్లం మొత్తం అట్లా కలుపుకోవాలి. బెల్లం వాటరు ఎక్కువైతే ఏమని చూసుకుంటూ కలిపినా అండి. కాకపోతే మొత్తం వాటర్ పట్టినవి. వాటర్ వేసినందుకు ఏం ఖరాబ్ అయ్యే సమస్య లేదండి. చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెల రోజుల వరకు కూడా తినొచ్చు ఇవి.
సున్నుండలు చేసేసినామండి. కొంచెం బిజీ ఉండి కట్టేటప్పుడు చూపించలేదు. కాకపోతే ఇది బెల్లంతో చేసినాయి కాబట్టి కొంచెం స్టిక్కీగానే ఉన్నాయి. ఇప్పుడైతే మెత్తగా ఉన్నవి, తర్వాత ఆరినా కొద్ది బాగుంటాయేమో ఇవి. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
ఇవి చేసి దాదాపు నెల రోజులు కావస్తుందండి. వాటర్ వేసి చేసిండ్రు కదా, ఏం ఖరాబ్ అయినాయో అని డౌట్ వస్తుందేమో అని చూపిస్తున్నా. చూడండి ఎంత బాగున్నాయో.